54వ అధ్యాయము. శ్రీకృష్ణుడు శిశుపాల జరాసంధాదులను రుక్మిణి ఓడించుట, రుక్మిణీదేవిని పరిణయమాడుట. శ్రీశుకుడు నుడివెను: శిశుపాల పక్షమునకు చెందిన జరాసంధాది రాజులందరును ఇట్లు పలికిన పిమ్మట వారు మిగుల క్రుద్ధులై కవచములను ధరించి తమ తమ అశ్వాది వాహనములను ఎక్కిరి. పిదప వారు ధనుర్బాణాది ఆయుధములతో సన్నద్ధులై తమ సైన్యములతో గూడి యాదవ వీరులను వెంబడించిరి. పరీక్షిన్మహారాజా, యాదవ పక్షమునందలి సేనాధిపతులు తమను వెంటాడి వచ్చుచున్న శత్రు సైన్యములను చూచిరి. అంతట వారు ధనుష్టంకారములను గావించుచు శత్రుసేనలకు ఎదురుగా ఎదిరించి నిలిచిరి. అశ్వములపై, గజముల మీద, రథములయందు చేరియున్న జరాసంధాదుల సైనికులు ఎంతయు యుద్ధకుశలురు. మేఘములు పర్వతములపై జడివానలు కురిపించినట్లుగా వారు యాదవ యోధులపై శర పరంపరను వర్షింపజేసిరి. శ్రీకృష్ణుని సైనికులు అరివీరుల శరవర్షముచే కప్పబడియుండుటను రుక్మిణీదేవి గమనించెను. అప్పుడు ఆమె భయవిహ్వలయై బెదురుచూపులతో సిగ్గుపడుచు కృష్ణుని వైపు చూచెను. అంతట కృష్ణ భగవానుడు నవ్వుచూ ఇట్లనెను: సుందరి, భయపడవలదు. నీ, మన సైన్యముల ధాటికి శత్రుబలములు ఇప్పుడే నీవు చూచుచుండగానే నేలపాలగుదురు. పిమ్మట బలరాముడు, గదుడు మొదలగు యాదవ వీరులు ఆ శిశుపాలాదుల పరాక్రమమును, విజృంభణను చూచి అసహనమునకు లోనైరి. వెంటనే వారు పరంపరగా బాణములను ప్రయోగించి శత్రువుల అశ్వములను, గజములను, రథములను నుగ్గు నుగ్గు గావించిరి. కుండలములతో, కిరీటములతో, తలపాగలతో ఒప్పుచు వేల అత్యధిక సంఖ్యలోనున్న శత్రు గజాశ్వరథ యోధుల శిరస్సులు బలరామాదుల శర ప్రయోగములకు గురియై తెగి నేలపై బడెను. అంతేగాక ఆ యాదవ యోధుల దెబ్బకు ఖడ్గములతో, గదలతో, ధనుర్బాణములతో ఒప్పుచున్న శత్రువీరుల హస్తములు, ముంజేతులు, తొడలు, పాదములు ముక్కలు ముక్కలై నేలగూలెను. మరియు వారి అశ్వముల, కంచరగాడిదల, ఏనుగుల, ఒంటెల, గాడిదల కాల్బలముల శిరస్సులు నుగ్గు నుగ్గై మట్టి గరచెను. విజయోత్సాహముతోనున్న యదువీరుల విజృంభణకు శత్రుసైన్య జల సముదాయములు మన్నించండి బల సముదాయములు అన్నియును చావు దెబ్బ తినెను. అంతటా జరాసంధాది రాజులు అందరూ యుద్ధ విముఖులై వెన్నుచూపి పలాయనము చిత్తగించిరి. పిమ్మట వారెల్లరూ శిశుపాలుని కడకు చేరిరి. అతడు శిశుపాలుడు తాను కోరుకున్న రుక్మిణి తనకు దక్కకపోవుటచే మానసికముగా కుమిలిపోవుచుండెను. అతడు ఉత్సాహమును కోల్పోయి తేజోవిహీనుడై ఉండెను. ముఖము వాడియున్న ఆ శిశుపాలునితో జరాసంధాదులు ఇట్లు నుడివిరి. అయ్యా శిశుపాల, నీవు పురుషశ్రేష్ఠుడవు. నీవు దైన్యమును వీడుము. రాజా, మానవులకు సుఖదుఖములు వచ్చుచూ పోవుచూ ఉండును. మానవులకు అనుకూల ప్రతికూల పరిస్థితులు ఏర్పడుచుండుట సహజమే. మిత్రమా, వినుము. దేహధారి జీవుడు స్వతంత్రుడు గాడు. యంత్రమును నడుపువాని చేతిలో కీలుబొమ్మ వలె పరమేశ్వరుని తంత్రమునకు అధీనుడై పరాధీనుడై పరాత్పరుడైన భగవంతునకు అధీనుడై సుఖములను దుఃఖములను అనుభవించుచుండును. పూర్వము నేను 23 అక్షౌహిణుల సైన్యముతో విజృంభించి మధురా నగరము మీదకు 17 పర్యాయములు దండెత్తితిని. ప్రతిసారియు నేను నా బలములు శ్రీకృష్ణుని చేతిలో ఓటమి పాలైతిమి. నేను బలరాముని చేతికి చిక్కినప్పుడు శ్రీకృష్ణుడు దయదలిచి నన్ను విడిపించెను. మరల నేను 23 అక్షౌహిణుల సైన్యమును సమకూర్చుకొని 18వసారి అతనిపై దాడి చేసి శత్రువులను పారద్రోలి విజయమును చేకొంటిని. నేను అపజయము పాలైనప్పుడు ఏమాత్రము కుంగిపోలేదు. జయమును పొందినప్పుడు సంతోషముతో పొంగిపోలేదు. లోకములోని జనులెల్లరూ కాలస్వరూపుడైన పరమేశ్వరుని యొక్క అధీనములో వారి వారి ప్రారబ్ధ కర్మ ఫలానుసారము సాగిపోవుచుందురు. మనమును సామాన్యులము గాము, వీరులైన సేనా నాయకులకు అధిపతులము. కానీ ఇప్పుడు కృష్ణుని నాయకత్వమున ఉన్న యాదవుల స్వల్ప సైన్యము చేతిలోనే పరాజితులమైతిమి. ప్రస్తుతము కాలము కలిసి వచ్చుటచే శత్రువులు మనలను జయింపగలిగిరి. అట్లే కాలక్రమమున కాలం అనుకూలించినప్పుడు మనమును వారిని జయింపగలము. ఈ విధముగా హతశేషులైన జరాసంధాది రాజులు తమ మిత్రుడైన శిశుపాలుని యొక్క మనస్తాపమును తొలగించి తమ తమ నగరములకు వెళ్ళిపోయిరి. మిత్రుల ప్రబోధముతో తేరుకుని శిశుపాలుడును అనుచరులతో కూడి తన పురమునకు చేరెను. బలశాలియగు రుక్మిణి యొక్క అన్న కృష్ణుని ఎడ ద్వేషభావము కలిగి ఉన్నవాడు. అతడు తన చెల్లెలకు రుక్మిణిని శ్రీకృష్ణుడు రాక్షస వివాహ విధానమున తీసుకుని వెళ్ళినందులకు అసహనముతో మిక్కిలి క్రుద్ధుడాయెను. వెంటనే అతడు ఒక అక్షౌహిణి సైన్యమును వెంటబెట్టుకుని శ్రీకృష్ణుని దెబ్బతీయుటకు ఆయనను వెంబడించెను. మహాబాహువైన రుక్మి మనస్సు అసహనముతో ఉడికిపోవుచుండెను. అతడు కవచమును ధరించి ధనుర్బాణములను చేయబూని సమరమునకు సర్వసన్నద్ధుడై సకల రాజుల సమక్షమున ఇట్లు ప్రతిజ్ఞ చేసెను. మిత్రులారా, శ్రీకృష్ణుని పరిమార్చి నా చెల్లెలకు రుక్మిణిని తీసుకుని రానిచో ఈ కుండిన నగరంలో ప్రవేశింపను. మీ ఎదుట నేను శపథము చేసి చెప్పుచున్నాను. ఈ విధముగా ప్రమాణము చేసిన పిమ్మట రథమును అధిరోహించి అతడు సారథితో ఇట్లు పలికెను. నీవు కృష్ణుడున్న ప్రదేశమునకు రథమును త్వర త్వరగా పోనిమ్ము, అతనితో యుద్ధము చేయవలెను. దురాత్ముడైన శ్రీకృష్ణుడు తనను బలశాలునిగా భావించుకొనుచు నా చెల్లెలిని అపహరించుకోనిపోయినాడు. నేడే నేను నిశితములైన నా శరములచే అతని బలగర్వమును రూపుమాపెదను. బుద్ధిహీనుడైన రుక్మి కృష్ణ భగవానుని శక్తి సామర్థ్యములను ఏమాత్రము ఎరుగనివాడు. అతడు ఈ విధముగా ప్రగల్భములను పలుకుచు తన రథముతో శ్రీకృష్ణుని సమీపించి నిలువుము నిలువుము అని అనుచు పోరునకు ఆహ్వానించెను. వెంటనే దృఢమైన తన ధనస్సును ఎక్కుపెట్టి కృష్ణునిపై 3 బాణములను ప్రయోగించి ఇట్లు నుడివెను. ఓయి, నీ యదువంశమున చెడబుట్టిన వాడవు, ఒక్క క్షణకాలము పాటు నా ఎదుట నిలువుము. పవిత్రమైన హవిస్సును కాకి ఎత్తుకుని పోయినట్లు నా చెల్లెలిని రుక్మిణిని ఎక్కడికి తీసుకుని పోవుచున్నావు? ఓ మందబుద్ధి మాయావి, నీవు కపట యుద్ధమును బాగుగా ఎరిగిన వాడవు. నా బాణముల దెబ్బకు హతుడవై నేలగూలక ముందే నీవు రాకుమారి అయిన రుక్మిణిని విడిచిపెట్టుము. రుక్మి యొక్క ప్రగల్భ వచనములను విన్న పిమ్మట శ్రీకృష్ణుడు దరహాసమునర్చుచు రుక్మి యొక్క ధనస్సును ముక్కలు ముక్కలు గావించి 6 బాణములతో అతనిని గాయపరిచెను. 8 శరముల చేత అతని రథాశ్వములను నాలుగింటిని, 2 బాణముల చేత రథసారథిని దెబ్బతీసెను. 3 శరములచే రథధ్వజమును చిన్నాభిన్నమునర్చెను. అంతటా రుక్మి మరి యొక్క ధనస్సును తీసుకుని శ్రీకృష్ణుని 5 బాణములచే నొప్పించెను. పిదప శ్రీకృష్ణుడు రుక్మి యొక్క శరములకు తట్టుకుని నిలిచి తన శర పరంపరచే అతని ధనస్సును ఖండించెను. అతడు రుక్మి మరి యొక్క శరాసనమును చేబోనగా కృష్ణప్రభువు దానిని కూడా భంగమునర్చెను. అప్పుడు రుక్మి పరిఘను, పట్టిసమును, శూలమును, డాలును, ఖడ్గమును, బల్లెమును, తోమరమును ప్రయోగింపగా శ్రీహరి కృష్ణుడు వాటిని అన్నింటినీ తన బాణాగ్నులకు ఆహుతి చేశాను. పిమ్మట రుక్మి రథము నుండి దిగి కృష్ణుని హతమార్చుటకై ఖడ్గమును చేబూని మిగుల క్రుద్ధుడై అగ్ని మీదకి మిడుతవలె శ్రీకృష్ణుని పైకి విజృంభించెను. తన మీదికి విజృంభించి వచ్చుచున్న రుక్మి యొక్క ఖడ్గమును డాలును శ్రీకృష్ణుడు తన బాణములచే నువ్వులంత ప్రమాణములో ముక్కలు ముక్కలు గావించెను. పిదప ఆ ప్రభువు వాడియైన తన ఖడ్గమును చేబుని అతనిని రుక్మిని చంపుటకు ఉద్యుక్తుడాయను. శ్రీకృష్ణుడు తన సోదరుని చంపుటకు సిద్ధపడుటను జూచి రుక్మిణి భయవిహ్వలయ్యను. పిదప ఆ సాధ్వి తన భర్త పాదములపై పడి దైన్యముతో ఇట్లు విన్నవించెను. ప్రభు, నీవు పరమయోగుల యొక్క హృదయములయందు నివసించువాడవు. దేహాభిమానులైన మూఢులు నిన్ను తెలుసుకొనజాలరు. నీవు బ్రహ్మాది దేవతలకును దేవుడవు, జగన్నాథుడవు, తిరుగులేని భుజబలము గలవాడవు, కళ్యాణ స్వరూపుడవు, మంగళప్రదమైన కళ్యాణము చేసుకొనబోవుచున్నవాడవు. ఎంత దుష్టుడైనను ఇతడు నాకు అగ్రజుడు, నీకు భావమరిది. ఇతడు నేను శరణుగోరకొన్నను ఇతని పక్షమున నేను శరణు వేడుచున్నాను. కావున ఇతన్ని చంపుట యుక్తము కాదు. శ్రీ శుకుడు వచించెను. ఆ సమయమున రుక్మిణీదేవి యొక్క శరీరమంతయును భయముతో కంపించిపోవచుండెను. అంతులేని శోకము వలన ఆమె నోరు పిడచగట్టిపోవచుండెను. ఆ స్థితిలో ఆమెకు గొంతు పెగలకయుండెను. కలత చెందియుండుటచే ఆమె మెడలోని బంగారపు హారము జారిపోయెను. ఇట్టి స్థితిలో రుక్మిణీ సాధ్వి తన పాదములపై వ్రాలుటతో కరుణాళువైన కృష్ణప్రభువు యొక్క హృదయము ద్రవించెను. పిమ్మట ఆ స్వామి రుక్మిణి చంపు ప్రయత్నం నుండి విరమించుకొనెను. అయినను రుక్మి తన మూర్ఖ ప్రయత్నములను కృష్ణునిపై పిచ్చి గంతులు వేయుటను మానుకొనలేదు. అప్పుడు కృష్ణప్రభువు రుక్మి వస్త్రము చేతనే అతనిని బంధించి తన ఖడ్గముతో అతని మీసములను కేశములను అక్కడక్కడా గొరిగి వికృత రూపిని గావించెను. ఇంతలో మహావీరులైన యాదవ యోధులు అపారముగానున్న శత్రుసేనలను మొదపుటేనుగు కమలమును వలె చావచితకగొట్టిరి. పిమ్మట వారు యాదవ శ్రేష్ఠులు బలరామ సహితులై శ్రీకృష్ణుని సమీపమునకు వచ్చి విరూపుడైయున్న రుక్మిణి చూచిరి. అప్పుడు మహాత్ముడైన బలరాముడు మృతతుల్యుడైయున్న రుక్మి దైన్యావస్థకు గురి అయి ఇండుటను జూచి కనికరముతో అతని బంధములను తొలగించి కృష్ణునితో ఇట్లనెను. కృష్ణ, నీవు చేసిన ఈ పని మంచిది కాదు. మన వంటి వారు నిజమైన ఇట్టి కృత్యమునకు పాల్పడరాదు. బంధువుల యొక్క మీసములను తలను ఈ విధముగా కొరికి విరూపిని గావించుట అతనిని వధించుట వంటిదే. అనంతరము ఆ బలభద్రుడు రుక్మిణిని ఊరడించుచు ఇట్లు వచించెను. సాధ్వి రుక్మిణి, నీ అన్నయగు రుక్మికి ఈ వైరూప్యమును కలిగించినందులకు మా ఎడ కినుక వహింపకము. మానవునకు ఏ వ్యక్తికైనను సుఖము గాని దుఃఖము గాని ఇతరుల వలన కలుగునవి కావు. అవి ఆ వ్యక్తి చేసుకున్న సుకృత దుష్కృతములకు ఫలములు. కనుక ఎవని కర్మఫలమును వాడు అనుభవింపక తప్పదు. సుఖస్య దుఃఖస్య నకో పిదాత పరో దదాతీతి కుబుద్ధిరేష. సుఖము దుఃఖము అనునవి ఇతరుల వలన కలుగునవి కావు. అట్లు భావించుట యుక్తము కాదు, తెలివి తక్కువ ధనమే. ఆధ్యాత్మ రామాయణము. పిదప ఆయన కృష్ణుని వైపు తిరిగి ఇట్లనెను: బంధువు వధింపదగిన అపరాధియే అయినను అతనిని వధించుట తగదు, క్షమించి విడిచిపెట్టవలెను. తాను వనర్చిన అపరాధము వలననే అతడు మృతప్రాయుడగును. చచ్చిన వారిని మరల చంపుట ఎందులకు? పిమ్మట బలరాముడు రుక్మిణితో ఇట్లు నుడివెను: అమ్మ, క్షత్రియ ధర్మము ఎంతయో ఘోరమైనది. సోదరుడు అధర్మపరుడైనచో రాజు అతనికి తోబట్టువే అయినను అతనిని వధింపవలసియే యుండును. విధి విధానమే అంత. శ్రీకృష్ణునితో ఇట్లు వచించెను: సోదర, దురభిమానముతో ధనమదముతో విర్రవీగుచుండెడి వారు రాజ్యము కోరుకొను భూమి ఆస్తిపాస్తుల కోసము, ధనధాన్యముల కొరకును, కాంతల విషయమునను, పేరు ప్రతిష్టల కోసము, వైభవమును నిలుపుకొనుట కొరకును, మరి ఏ కారణము కోసమైనను ప్రాకులాడుచు మంచి చెడ్డలను వనచి బంధువులను సైతము హింసించుచుందురు. తిరిగి రుక్మిణితో ఇట్లనెను: రుక్మిణి, నీ సోదరుడైన ఈ రుక్మి సకల ప్రాణుల ఎడ ద్వేషభావమునే కలిగి ఉండెను. కావున అతని మేలునకే ఇట్లు శిక్షించుట జరిగినది. అజ్ఞానుల వలె నీవు ఈ దండనము తగని పనియని తలంచుచున్నావు. ఇది నీ బుద్ధి వైషమ్యమే గాని వేరుగాదు. భగవంతుని మాయ వలన మోహితులైన వారు దేహాత్మ బుద్ధి గలవారై దేహమే ఆత్మయని భావించుచు ఇతడు మిత్రుడు, ఇతడు శత్రుడు, ఇతడు ఉదాసీనుడు అను భేదబుద్ధిని కలిగియుందురు. అమ్మ, సూర్యుడును చంద్రుడును ఒక్కొక్కడే అయినప్పటికీ జలాదులయందు అనేకులుగా భ్రమింపజేయుచుందురు. ఆకాశము ఒక్కటే అయినను ఘటాది భేదముచే వేర్వేరుగా కనపట్టుచుండును. అట్లే అన్ని దేహముల యందున ఉన్న ఆత్మ ఒక్కటే అయినను ఉపాధి భేదములతో మానవ పక్ష్యాది దేహములను బట్టి మూడులు అనేకములుగా భావించుచుందురు. పంచమహాభూతములతో, పంచప్రాణములతో, పంచ తన్మాత్రలతో, సత్వాది త్రిగుణములతో ఉప్పుచుండెడు ఈ దేహము ఆద్యంతములు గలది, అంటే ఆది అంతము గలది, అనగా జనన మరణములు గలది. కానీ దేహాభిమానము గల జీవుడు అజ్ఞాన కారణముగా ఈ దేహము శాశ్వతమైనది అని భావించి సంసార చక్రమును పరిభ్రమించుచుండును. సాధ్వి, చూచే కన్నులు, చూడబడే రూపములు ఈ రెండింటినీ ప్రకాశింపజేసేది సూర్యుడు ఒక్కడే. అందువలన సూర్యునితో కన్నులకు రూపములకు ఎప్పుడైనా వియోగము ఉండదు, సంయోగము ఉండదు. అదేవిధముగా ఈ జగత్తు అంతయును ఆత్మ వల్లనే గోచరించును. సమస్త జగత్తును ప్రకాశింపజేయనది ఆత్మయే. కావున అశాశ్వతములైన పదార్థములతో ఆత్మకు ఎటువంటి సంయోగ వియోగములు ఉండనే ఉండవు. వృద్ధిక్షయములు చంద్రకళలకే గాని చంద్రునకు కావు. శుక్లపక్షమున చంద్రకళలు వృద్ధి చెందును, అవి కృష్ణపక్షమున క్షీణించును. అట్లే జన్మాది షడ్వికారములు శరీరమునకే గాని ఆత్మకు గావు. అమావాస్య దినమున, కుహూ దినమున చంద్రుడు లేనట్లుగా అనుకొనుచుందురు. కాని చంద్రుడు ఉండును. అట్లే శరీరము నశించినప్పుడు ఆత్మ నశించినట్లు భ్రమపడుచుందురు. రుక్మిణి, నిద్రించుచున్నవాడు కలలో వచ్చిన సుఖ దుఃఖాదులను ఆత్మయే అనుభవించుచున్నది అని భ్రమపడుచుండును. అట్లే అజ్ఞాని నశ్వరమైన విషయాదుల యందు సుఖ దుఃఖాదులను పొందుచుండును. సాధ్వి, అజ్ఞానము వలన ఈ శోకము అంతఃకరణమును శుష్కింపజేసి మోహములో పడవేయును. కనుక తత్వజ్ఞానము ద్వారా ఈ శోకమును పరిత్యజించి స్వస్థ చిత్తవగుము. శ్రీ శుకుడు నుడివెను, పరీక్షిత్ మహారాజా, మహాత్ముడైన బలరాముడు ఇట్లు స్పష్టముగా వివరించిన పిమ్మట రుక్మిణీదేవి తన మన పరితాపమును శోకమును పరిత్యజించి చిత్తస్థైర్యమును పొందెను. తనకు శత్రువులైన యాదవ వీరుల వలన రుక్మి తన సేనలను తేజస్సును నష్టపోయి ప్రాణావశిష్టుడై యుండెను. శ్రీకృష్ణుడు తనను వికృత రూపినిగా చేయుట వలన కలిగిన పరాభవమును పదే పదే స్మరించుకొనుచు తాను పెట్టుకుని ఆశలు అడియాసలైపోగా అతడు తన నివాసార్థమై భోజకటకము అను మహానగరమును నిర్మింపజేసెను. దుర్మతి అయిన కృష్ణుని వధించి నా చెల్లెలకు రుక్మిణిని తీసుకుని రానంత వరకును నేను కుండిన నగరమున అడుగు పెట్టను అని ప్రతినబూని రుక్మి కోపముతో బుసలు కొట్టుచు భోజ కటకమునందే నివసింపసాగాను. పరీక్షిత్ మహారాజా, కృష్ణ భగవానుడు ఈ విధముగా తనకు అడ్డు వచ్చిన రాజులను అందరినీ జయించి భీష్మక మహారాజు కుమార్తె అయిన రుక్మిణిని ద్వారకా నగరమునకు తీసుకుని వచ్చి విద్యుక్తముగా పరిణయమాడెను. మహారాజా, యదువంశ శిరోమణి అయిన శ్రీకృష్ణుని అనన్య భక్తి తత్పరులైన ద్వారకా నగర పౌరులు ఎల్లరూ ఆ పవిత్ర మూర్తుల వివాహమును పురస్కరించుకుని ఇంటింటా నిత్య నూతనోత్సవములను జరుపుకొనిరి. ఆ వివాహ సమయమున అచటి స్త్రీ పురుషులు అందరూ చక్కని మణికుండలములను అలంకరించుకునిరి. వారు వివాహోచితములైన విశిష్ట వస్త్రములను ధరించియున్న ఆ వధూవరులకు రుక్మిణీ కృష్ణులకు అనువగు కానుకలను సమర్పించిరి. ఆ వివాహ మహోత్సవ సమయమున ద్వారకా నగరము అపూర్వమైన శోభలతో తేజరిల్లెను. పురమునందు ఎల్లడలను ఎత్తుగా ధ్వజ పతాకములను ఎగురవేసిరి. ప్రతి గృహమునందును చిత్ర విచిత్రములైన పూలదండలను, నూతన వస్త్రములను, రత్న తోరణములను అలంకరించిరి. ప్రతి ద్వారము మంగళకరములైన వట్టి వ్రేళ్లతో, చిగురుటాకులతో, పూలతో అలంకరింపబడిన. పూర్ణ కుంభములతోనూ అగరు ధూపములతోనూ చూడముచ్చటైన దీప పంక్తులతోడను ఆ నగరము కనుల పండుగగా అలరారుచుండెను. ఆహ్వానముపై ఏతించిన మహారాజుల యొక్క గజేంద్రముల మదధారలతో ఆ నగర రాజవీధులన్నీయును తడిసిపోయెను. భవనముల యొక్క ముఖద్వారములన్నీయును అరటి స్తంభములతోనూ పోక చెట్లతోనూ ఒప్పుచూ కనువిందు గావించుచుండెను. ఆ సమయమున కురు, సృంజయ, కైకేయ, విదర్భ, యదు, కుంతి వంశములకు చెందిన బంధుమిత్రులు ఎల్లరూ ఉత్సాహముతో అటునిటు సంచరించుచు పరమానంద భరితులై ఉండిరి. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని తీసుకుని వచ్చి పెండ్లియాడిన పరిణయ వృత్తాంతము అక్కడక్కడ గానము చేయబడుచుండెను. ఆ గీతాలాపములను విని రాజులు రాజకన్యలు మిక్కిలి సంభ్రమాశ్చర్యములలో మునిగిపోయిరి. రాజా, లక్ష్మీనారాయణుల అవతారమూర్తులైన రుక్మిణీ శ్రీకృష్ణులను కనులారా గాంచుచున్న ద్వారకానగర పౌరులలో మహానందము వెల్లివిరిసెను. జై శ్రీకృష్ణ.